ప్రైవేట్ పరం తప్పదన్న ప్రచారం పటాపంచలైంది. విలీనమంటూ విమర్శించిన నోళ్లు మూతపడ్డాయి. కార్మికుల ఉక్కు సంకల్పమే వారికి రక్షగా నిలిచింది. ఎట్టకేలకు విశాఖ ఉక్కు పరిశ్రమకు కేంద్రం ఏకంగా 11,440 కోట్ల ప్యాకేజీని ప్రకటించింది. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ప్రసక్తే లేదన్న కుమారస్వామి రెండేళ్లలో దేశంలోనే నెంబర్ 1 స్థాయికి విశాఖ ఉక్కును తీసుకువెళ్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఆర్థిక కష్టాలతో అవసాన దశకు చేరుకున్న విశాఖ ఉక్కు పరిశ్రమను కేంద్రం ఆదుకుంది. 11,440 కోట్ల ఆర్థిక ప్యాకేజీ ప్రకటించింది. ప్లాంట్ పూర్తిస్థాయి ఉత్పత్తి సామర్థ్యంతో నడిపించేందుకు చేయూతనిచ్చింది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఏర్పాటు చేసుకున్న స్టీల్ ప్లాంట్ వ్యవహారం AP ప్రజల భావోద్వేగాలతో ముడిపడి ఉందని, అందుకే దీన్ని నిలబెట్టేందుకు భారీ ప్యాకేజీ అందజేయనున్నట్లు కేంద్ర మంత్రి కుమారస్వామి తెలిపారు. పూర్తిస్థాయి ఉత్పత్తి సామర్థ్యంతో ఉక్కు కర్మాగారం నడవనుండడంతో ఇక ప్రైవేటీకరణ ప్రసక్తే ఉండదని కుమారస్వామి తేల్చి చెప్పారు. సెయిల్లో విలీనం అంశం గురించి ప్రస్తుతానికి ఆలోచించట్లేదన్నారు. ఆర్థిక సాయంలో 10,300 కోట్లు ఈక్విటీ క్యాపిటల్ గాను, 1,140 కోట్లు వర్కింగ్ క్యాపిటల్ లోన్ను, 7% non cumulative preference share capital గాను సమకూరుస్తున్నట్లు కేంద్ర మంత్రి తెలిపారు.
Our ministry has taken a challenge to revive this plant. By 2025, July or August, all the three furnaces will going to work. By that time, even the finance ministry also given direction, at least you must reach 92%. For that actually we are working out. If once we reach 92%, definitely the effort which we have from last 6 months worked out, it will give good fruitful, we will get it, I think. Ultimately, I think Lord Venkateshwara is there, given us full blessing on us. We are going to successfully show that Visakhapatnam plant will be the number one plant in India in the steel production. That is my challenge I have taken. Privatization issue will not arise in INI issue.
Any chance to merge RINL into SAIL, sir? That is also.
Bharat, you have not introduced yourself.
No, that is all future issues.
Please maintain a decorum.
Let us see. First, our first priority to revive the plant with more strength. For that we are working.
కేంద్రం ప్యాకేజీతో ఆర్థిక వెసులుబాటు లభించనుంది. ఈ నెల నుంచే ప్లాంట్లోని 2 బ్లాస్ట్ ఫర్నేస్లు పూర్తి స్థాయిలో ఉత్పత్తి మొదలు కానుండగా ఆగస్టు కల్లా 3 బ్లాస్ట్ ఫర్నేస్లు పనిచేయనున్నాయి. విశాఖ ఉక్కు కర్మాగారం బ్యాంకులకు 18,000 కోట్లు, మెటీరియల్ సరఫరాదారులకు 17,000 కోట్లు బకాయి ఉంది. వీటన్నింటినీ అధిగమించడానికి కేంద్రం తొలి ప్యాకేజీ ప్రకటించిందని కుమారస్వామి తెలిపారు. కార్మిక సంఘాలతో చర్చించి ఉద్యోగుల విషయంపై దశలవారీగా నిర్ణయాలు తీసుకుంటామన్నారు. అమరావతి, రైల్వే జోన్, రిఫైనరీతో పాటు ఇప్పుడు విశాఖ ఉక్కుకు కేంద్రం ఉదారంగా సాయం అందిస్తోందని, రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇలాంటి సాయం అందలేదని ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాసవర్మ తెలిపారు. కేంద్రం రాష్ట్రంలోనూ డబుల్ ఇంజిన్ సర్కారు ఉండటం వల్లే ఇది సాధ్యమైందన్నారు.
ముఖ్యంగా ఈ విషయంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలకమైనటువంటి పాత్ర పోషించారనేటువంటి విషయం కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఈ విధంగా ఎక్కువ శ్రద్ధ పెట్టడం వల్ల కార్మికుల హక్కులకు భంగం కలగకుండా ఉండాలి.
ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడాలి, మరింత టెక్నాలజీతో ముందుకు తీసుకువెళ్ళాలి, పూర్తి సామర్థ్యం దిశగా ఈ ప్లాంట్ పనిచేసే విధంగా మనం చూడాలనేటువంటి ఆలోచనతో గతంలో ప్యాకేజీలు ఇచ్చినప్పటికీ కూడా మరి ఈసారి మరొక్కసారి దీనికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన ఎన్డీఏ ప్రభుత్వం చేయడం జరిగింది.
కేంద్రాన్ని ఒప్పించి విశాఖ ఉక్కుకు ఆర్థిక సాయం తీసుకురావడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నిరంతరం చర్చలు జరుపుతూనే ఉన్నారని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. పనిచేసే నాయకులను ఎన్నుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉంటుందో చెప్పడానికి ఇదే ఉదాహరణ అన్నారు.
ఈ 11,440 కోట్ల రూపాయలు సుమారు 10,300 కోట్ల రూపాయలు డైరెక్ట్ ఈక్విటీ కింద, అలాగే 1,140 కోట్ల రూపాయలు 7% అందులో non cumulative preference share capital కింద కన్వర్ట్ చేసే విధంగా ఈ యొక్క సహాయ సహకారాలు చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా ఒక హామీ ఇచ్చాం, ప్లాంట్ని ఖచ్చితంగా నిలబెడతాం అని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటని ఈ రోజు నిలబెట్టుకున్నామని కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ 3 బ్లాస్ట్ ఫర్నేస్లు కూడా మళ్ళీ రివైవ్ చేసి పూర్తి ప్రొడక్షన్లో ప్లాంట్ని ఆపరేట్ చేయడానికి ఒక లక్ష్యంగా పెట్టుకొని ఈ క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ని మనం తీసుకొని రావడం జరుగుతుంది.